యా, మనకి డేటా కూడా ఇస్తాను. ఇప్పుడు సమ్మర్లో డ్రింకింగ్ వాటర్ గురించిన ఒక విషయాలు కూడా ఏమంటే, ఇప్పుడు సమ్మర్లో త్రాగునీళ్ళ సమస్యలు ఎస్పెషల్లీ వెస్టర్న్ ప్రకాశంలో ఆ, చాలా ఆ, ఆ, తీవ్రంగా ఉంటున్నది మీ అందరికీ తెలిసినది. ఫస్ట్ ఒక యాభై ఎనిమిది హ్యాబిటేషన్స్కి ట్రాన్స్పోర్టేషన్స్ మనం పర్మిషన్ ఇచ్చేసి అక్కడ చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఒక ఎనభై నాలుగు అడిషనల్ హ్యాబిటేషన్స్ కూడా ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి ఆ, ఈ ట్యాంకర్ ద్వారా వాళ్ళకి అందరికీ కూడా ఆ, పంపించడం జరుగుతుంది. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి ఒక వాటర్ వాటర్ ఆడిట్ ఒకటి చేయడం చే- చే- చేయడం జరుగుతుంది. అక్కడ ఉండే local engineering assistants plus R W R W S officials and panchayat ద్వారా ఈ ఆ వాటర్ ఆడిట్ ద్వారా ప్రతి ఒక్క హ్యాబిటేషన్స్లో అక్కడ ఉంటున్న సోర్సెస్ నుంచి వాటర్ ఎంత అవుట్పుట్ ఉంది, సరిపోయిందా లేదా, any any additional supplements through transportation చేయాలనే గురించి కూడా అప్పటికప్పుడు వాటర్ ఆడిట్ చేసుకొని దాంట్లో వచ్చిన నంబర్స్ అన్ని కూడా ప్రభుత్వం పంపించేసి వెంటనే వెంటనే పర్మిషన్ తీసుకొని ట్రాన్స్పోర్టేషన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎయిత్ రోజున మనకి ఎన్ఎస్పి రైట్ మ్యాన్ కెనాల్లో వాటర్ వదలడం జరిగింది. ఒక ఐదు టీఎంసీ వరకు ఓన్లీ త్రాగునీళ్ళ కోసము ఈ నాలుగు జిల్లాల కోసం వదిలే వదిలేయడం జరిగింది. ఎయిత్ నుంచి బుగ్గవాగు నుంచి ఇప్పుడు ఫస్ట్ మన ఎయిటీ ఫైవ్ బార్ త్రీ అంటే మన త్రిప్రాంతంకి నీళ్ళు నేను ఈరోజు మార్నింగ్ రావడం జరిగింది. ఇవాళ మార్నింగ్ నుంచి ఆల్రెడీ మన సిపిడబ్ల్యూ స్కీమ్స్కి పంపింగ్ చేయడం స్టార్ట్ అయింది. మొత్తంగా మనకి ఆర్బీఆర్కి ముందు మొత్తం ఒక ఇరవై ఐదులో మన రామతీర్థం రిజర్వాయర్కి ముందు ఆ, వా- పైన ఉంటున్న ఒక పద్నాలుగు డిఫరెంట్ సిపిడబ్ల్యూఎస్ స్కీమ్లో కూడా ఈ ఈ ఈ ఈ వచ్చిన వాటర్ని పంప్ చేసేసి అక్కడ ఎస్ఎస్ ట్యాంక్లో పెట్టుకుని అక్కడ నుంచి ప్రాసెస్ చేసేసి ఆ, మన విలేజెస్కి పంపించడం జరుగుతుంది. కింద కింద ఉంటున్న ఒక నాలుగు సిపిడబ్ల్యూ స్కీమ్ కూడా ఈ వాటరే కింద త- తరక పోతుంది. ఇప్పుడు జిల్లాలో both Palnadu as well as Prakasam both జిల్లాలో కూడా కలెక్టర్స్ అండ్ ఇరిగేషన్ అఫీషియల్స్కి మాట్లాడుకొని ఎట్లాంటి దుర్వినియోగం చేయకుండా, ఎక్కడ కూడా డీవియేషన్స్ కాకుండా ఒక వెరీ రెగ్యులర్ ప్యాట్రోలింగ్ పెట్టడం జరిగింది. Sub collector, police, irrigation team and R W S team అందరూ కలిపి నైట్ ప్యాట్రోలింగ్ త్రీ షిఫ్ట్స్గా చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా వాటర్ లీకేజ్ కానీ ఆర్ డీవియేట్ డైవర్షన్స్ కానీ చేయకుండా ఓన్లీ ఫర్ డ్రింకింగ్ పర్పస్ కోసం వాడడానికి ఏర్పాటు చేశాము. ఇది కాకుండా ఆ, మనకి త్రాగునీళ్ళు గురించిన ఎట్లాంటి సమస్యలు ఉంటున్నప్పుడు వెంటనే కాల్ చేయడానికి ఒక ప్రత్యేక కాల్ సెంటర్ కూడా ఆ, జిల్లా వ్యాప్తంగా ఒకటి పెట్టడం జరిగింది. జిల్లా స్థాయిలో ఆ, ఆ, కలెక్టరేట్లో పెట్టాము. అది కూడా రెండు షిఫ్ట్గా జరుగుతుంది. దానికి ఆ, ఒక సెపరేట్ ఒక ఆ, ఆ, లై- ఒక మొబైల్ నంబర్ ఇవ్వడం జరుగుతుంది. దానికి nine one double zero one two one six zero five, nine one double zero one two one six zero five. ఈ ఆ, కాల్ సెంటర్స్ క- ఆ, జా- జాయింట్ కలెక్టర్ గారు కింద ఆ, పనిచేస్తారు. ఎనీ కాల్స్ వచ్చిన వెంటనే దాని గురించిన చర్యలకి ఒక టీం పంపించేసి వెరిఫై చేసి దానికి కావాల్సిన చర్యలు ఇమీడియట్గా చేయడం జరుగుతుంది. ఇది ఆ, నా ఆ, నా పర్యవేక్షణలో అండ్ జాయింట్ కలెక్టర్ కంట్రోల్లో ఈ ఆ, ప్రత్యేకంగా ఈ కాల్ సెంటర్ పెట్టడం జరిగింది. సో ఎనీ విషయాలు వచ్చినప్పుడు ఇమీడియట్గా ఎనీ క్వాలిటీ ఇష్యూస్ కానీ ఆర్ క్వాంటిటీ ఇష్యూస్ కానీ ఉంటున్నప్పుడు ఇమీడియట్గా అటెండ్ చేయడానికి ఆ, అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.